jaisriram. Congress నాయకులు addankidayajar గారు మాట్లాడిన మాటలు రాజకీయంగా దుమారాన్ని లేపుతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. నిజానికి అవి మాట్లాడాల్సిన మాటలు కాదు. ఒక రాముణ్ణి ఆ రకంగా కించపరచడం అనేది చాలా ఇబ్బంది కలిగించే అంశం. ఇందులో addankidayajar ఏం సాధించాడో తెలియట్లేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పాలి ఖచ్చితంగా, తెలంగాణలో ఒక పదం ఉంటుందన్నమాట, వాడుకల భాషలో ఒకటి ఉంటుంది, అరే ఎందుకు రాబోయే అనవసరంగా నోరు తెరిపించుకొని నోట్లో ఉంచిపించుకుంటావు, అద్ద సైలెంట్గా ఉంటే అయిపోతుంది కదా, నోరు తెరిచి ఊ ఊ అంటే ఊమకుండా ఉంటారా? అలాంటి పరిస్థితి ఇప్పుడు addankidayajar కాంగ్రెస్కి తీసుకొచ్చాడు. నిజానికి రాముని అనకపోయినా అక్కడ పెద్ద నష్టమేం లేదు. 10 ఇట్లా 11 అందరు మాట్లాడుతూ తమరు కూడా మాట్లాడితే ఒక పని అయిపోయేది. అలా కాకుండా రాముని పనిగట్టుకొని తిట్టడం, ఇప్పుడు తిట్టారు, ఏమైంది? రాముడు మాకు తండ్రా, తాతన, ముత్తాతన, ఆదర్శ పురుషుడా, వంశ కూడా, వంశ ఉద్ధార కూడా అవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పుడు సోనియామని తిట్టిపిస్తుంది. సోనియామ్మ మీకు అమ్మనా అంటే ఏం సమాధానం చెప్తాం? కాంగ్రెస్ పార్టీకి అంతా అమ్మ అయితే మరి రాముడు హిందువులందరికీ రాముడు కదా, రాముడు సీత మాకు తల్లులు తల్లులు దేవుళ్ళు కదా, ఆదర్శ పురుషులు కదా. ఎంత ఘోరమైన మాటని దీన్ని అంటారు నోరు తెరిచి నోట్లో ఉమ్మిపించుకోవడం అనే పదము కరెక్ట్గా సూట్ అయింది దయాకర్ గారు. ఇది చాలా పెద్ద తప్పు. దీన్ని వాస్తవంగా మీరు తప్పును ఒప్పుకోవాలి, క్షమించమని హిందూ సమాజాన్ని అడగాలి. అంటే బహుశా మీరు క్రిస్టియన్ అయి ఉంటారు, లేదా ఎస్సీ, అంటే ఎస్సీ అనేది తెలుసు. బహుశా కొన్ని వీడియోలు కూడా చూశాను, జీసస్ జై జీసస్ అని అన్నారు. అది ఎలక్షన్ల కోసం అన్నారా లేకపోతే ఎందుకోసం అన్నారో అది తర్వాత విషయం. దాని గురించి పెద్ద పట్టింపులు ఏం లేవు. మీరు ఇష్టం, మీరు సెక్యులర్ భావాలతో మీరు ఎంత తిరగండి. కానీ హిందూ సమాజం గర్జిస్తోంది, నిద్ర లేచి గర్జిస్తోంది. దయచేసి ఇది గమనించండి. హిందూ సమాజం ప్రస్తుతం ఉన్న హిందూ సమాజం ఏంటంటే ఎవరిని ఏం అనట్లేదు, ఎవరిని ఒక్కరిని కూడా నెగటివ్గా మాట్లాడట్లేదు, చేయట్లేదు, ఏం చేయట్లేదు. తన భావాన్ని, తన ఆదర్శాన్ని, తన ఆలోచనలన్నింటినీ ఓటు రూపంలో చూపెడుతుంది. ఇది మాత్రం గమనించుకోవాలి. ఏ శ్రేణులు, ఏ పార్టీ వాళ్ళైనా కూడా, ఏ పార్టీ వాళ్ళైనా గమనించాల్సిన అంశం ఇది ఉంది. ఎందుకు హిందూ సమాజాన్ని తిట్టడం వల్ల, రాముడిని తిట్టడం వల్ల, ఒక ఆదర్శ పురుషుని తిట్టడం వల్ల ఏమన్నా లాభమైందా? ఈ అక్షింతలన్నీ బియ్యంతో చేయకపోతే ఇంకా దేనితో చేస్తారు? బంగారు ముత్యాల వజ్రాలతో చేస్తారా? అది కూడా చలో ఓకే, అక్కడ నుంచి కొన్ని తీసుకొచ్చి దాంట్లో కొన్ని కలిపి కొన్ని చేశారు, చేస్తారు, అక్కడ చేసి ఉంటారు, లేదా చేయలేదు. అదే నీకు సంబంధం లేని విషయం కదా. నీకు సంబంధం లేని విషయాన్ని పట్టించుకొని దాన్ని ఏదో ఇల్లార్జ్ చేసి హిందూ సమాజాన్ని చిన్నగా చేయాలని చెప్పి అనుకుంటే ఇది మీలో ఉన్న ఫ్రస్ట్రేషన్కు తార్కాణం.
రాముణ్ణి అనడం అంటే బీజేపీని తిట్టుకో, ఏమన్నా తిట్టుకో, సంబంధం లేని ముచ్చట. కానీ హిందూ సమాజం, హిందూ దేవుళ్ళను, దేవతల్ని అవమానపరిస్తే ఒప్పుకునేది లేదు. ఇది మీ ఫ్రస్ట్రేషన్కు హయ్యెస్ట్ పీచ్ ఇది. దీన్ని అంటే అనుకున్నారు ఫస్ట్ ఇన్ని వస్తాయి అన్ని వస్తాయి అనుకున్నారు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గ్రాఫ్ పడిపోతుందేమో, ఇప్పుడు మీరు ఇలా మాట్లాడుతున్నారన్న టాక్ వస్తున్నది. ఇది ఎంత మాత్రం కూడా క్షమించరాని అంశము. దీనికి అద్దంకి దయాకర్ గారు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే దీని పరిణామాలు హిందూ సమాజం చూసుకుంటుంది. ఓటేస్తారా ఓటేయారా, మించా చెడా కథ కార్ఖానా, అది ఎవరి ఇష్టం వారిది, ఎవరి ఆలోచన విధానం వారిది. కానీ హిందూ సమాజం యొక్క మంచి చెడులు దయచేసి గమనించండి. హిందూ సమాజం చాలా ఓపికగా అన్నీ గమనిస్తోంది. ఒక్కసారి జరిగిన 2 ఎలక్షన్స్ను ఒకసారి గమనించుకోవచ్చు, తర్వాత జరిగేటి కూడా గమనించుకోవచ్చు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కచ్చి నుండి కటక్ వరకు హిందూ సమాజం యొక్క సునామీ ఎలా ఉందో మీరు గమనించుకోండి. అంటే నా ఉద్దేశం ఏంటి అంటే, మీరు రాముణ్ణి తిట్టడం వల్ల హిందూ సమాజంలో మీరు ఒక రకంగా లేపారు, అదే హిందూ సమాజాన్ని మళ్ళీ ఉత్తేజపరిచారు. నిజంగా నేను మీకు thanks చెప్పాలి. ఆ రకంగా కూడా మీరు ఆలోచిస్తే నేను అంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా కూడా మీకు thanks చెప్పాల్సిందే. ఎందుకంటే ఇంతవరకు అణగారిపోయింది, పోన్లే పోన్లే నడుస్తుంది, ఏదో యుద్ధం ఏదో యుద్ధం అనుకున్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ నేతలు హిందూ రాముణ్ణి తిడుతున్నారు అంటే, అబ్బా మరి రాముణ్ణి తిట్టినాక నిన్ను నన్ను తిట్టడమే ఉంది రవి, మరి ఏమైనా చేస్తారనే ఫీలింగ్ వస్తున్నది జనంలో. మీరు గమనించట్లేదు. అంటే మైక్ దొరికింది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దాన్ని ఏదో కాంప్లికేటెడ్ చేసి పెట్టి మీరు పరోక్షంగా హిందూ సమాజానికి మేలు చేస్తున్నారు. మీకు మీ వాస్తవంగా మేము thanks చెప్పాలి. jaisriram.